ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నా నాలుగు ఎంట్రుకలు కాపాడుకోవాలని ఈ ప్రయత్నము, నా చిన్ని ప్రయత్నము. ఏం లేదు, మెంతులు పోసుకోమని చాలామంది చెప్తుంటారు చిట్కాలలో, అందుకు నేను ఫాలో అవుదామని ఇలా చేస్తున్నాను. మెంతులు నానబెట్టాను. I think 2 days అయింది నానబెట్టి. అప్లై చేసుకోవాలా వద్దని ఆలోచనలు అట్లే ఉన్నా. ఏదైతే అయిందని చేస్తున్నా. రోట్లో వేసి దంచుతున్నా. మిక్సీకి వేద్దామంటే చిన్న మిక్సీ బాగాలేదు, అందుకని పెద్ద మిక్సీకి వేసా. అది ఎటు గలే, అందుకని దంచుతున్నా. దంచి నేను వడగట్టి ఆ వాటర్ అనేది తలకు బాగా అప్లై చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత బాతింగ్కి వెళ్తాం. మెయిన్ వచ్చేసి ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంటుంది. హెల్దీ ఉన్న పర్సన్స్లో అంతగా హెయిర్ లాస్ అనేది అవ్వదు. స్ట్రెస్కి గురైన ఎక్కువ స్ట్రెస్ వల్లనే ఎక్కువ పోతాయి. తర్వాత హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్, ఇవన్నీ రీజన్స్ అనమాట. ఇంకా కామనే అనమాట. మనకు సమస్యలు అనేవి రావడం కామన్, పోవడం కామన్. ఎంట్రుకలు కూడా అంతే, రావడం కామన్, పోవడం కామన్. నేను ఎప్పుడు ఎంత కేర్ తీసుకోలేదు. ఫస్ట్ టైం మెంతులు నానబెట్టి ఆ రసాన్ని అప్లై చేయడం అనమాట. వచ్చేటివి వస్తుంటాయి పోతుంటాయి, పోయేటివి పోతుంటాయి అని వదిలేస్తుంటా నేను, అస్సలు పట్టించుకోను. కానీ మరీ నాలుగు అయ్యేసరికి నాకు కూడా చూడ్డానికి అసహ్యంగా ఉంది, అందుకోసమని అప్లై చేస్తున్నా. ఇట రిజల్ట్ చూశాక మళ్ళీ రిజల్ట్ అప్డేట్ కూడా ఇస్తాను. ఇక్కడ కెమెరా వచ్చేసి అక్కడ పక్కన పెట్టిన రికార్డు దానికి అదే ఆన్ అయిపోయింది. అసలు నేను ఆన్ చేయలేదు, నాకు భయం వేసింది. ఏంది దేవుడా, దెయ్యం ఏమన్నా ఉందా అనుకున్నా. ఏమో దేవుడికే తెలియాలి, అది ఎట్లా ఆన్ అయిందో కూడా నాకు తెలియదు. తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేయాలి. అదేంటంటే ఒక ఏదో దేంట్లోనో ఆర్డర్ పెట్టింది అది. వాటిని చూసి నమ్మి ఈజీగా తీసుకోకండి, ఎందుకంటే వాటి రివ్యూస్ వేరుంటాయి, కొన్న ప్రోడక్ట్ వేరుంటాయి అన్నమాట. ఇది మాత్రం రోల్ ఆన్లైన్లో కొన్నది కాదులే. బాగా రుబ్బి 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 చేయి నొప్పి వచ్చింది. ఇంకా వాటర్ పోసే, దాంట్లో వాటర్ పోసి తర్వాత వడగట్టేసాను. ఇంకా హెల్త్ కేర్ టిప్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. జుట్టు పోకుండా ఉండాలి చాలు, పెరగకుండా మళ్ళీ కానీ పోకుండా ఉండాలి ఉన్న నాలుగు కూడా. ఎలా అనిపించిందో నా వీడియో చూడండి. Thanks for watching. Okay, bye.